కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కేంద్రంలో ఆసిఫాబాద్ నుంచి జైనూరు ఉట్నూర్ ఎక్స్ రోడ్ దాకా వెళ్లే రహదారి మార్గ మధ్యలో గుంతలు ఏర్పడింది. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ ఈ రహదారి మరమ్మతులు చేసే నాదుడే కరువయ్యారని వాహనదారులు, ప్రయాణికులు వాపోతున్నారు. వాహనదారులు నరకయాతన అనుభవించాల్సి వస్తోంది. ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు వెళ్తూ ఉంటారు, కానీ చూసి చూడనట్టు వెళ్లిపోవడం సిగ్గుచేటుగా ఉందని ప్రజలు, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి రహదారి మరమ్మతులు చేయాలని ప్రజలు, వాహనదారులు వాపోతున్నారు.
మారినా మా రోడ్లు మారడం లేదు. ఇటు ఆసిఫాబాద్ జిల్లా కేంద్రానికి వెళ్ళాలన్న అదే పరిస్థితి, ఇటు ఉట్నూరు సైడు వెళ్ళాలన్నా కూడా అదే పరిస్థితి. మరి ఈ గుంతల వల్ల ఎన్నో ప్రాణాలు పోతున్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ కనీసం ఇంటి చర్య తీసుకోలేదు దీనిపైన. కాబట్టి కలెక్టర్ గారు కావచ్చు, పిఓ గారు కావచ్చు, ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా మా మా యొక్క బాధను అర్థం చేసుకొని మా రోడ్లను మంచి చేయాలని మేము కోరుతున్నాం.